మన కోటపాడుకి మధ్యలో పని ప్రారంభమైందమ్మా. ఆ పని ప్రారంభమైన తర్వాత పని ప్రారంభమైన తర్వాత మన రూపురేఖలు మారుతాయి, పెట్టుబడులు వస్తాయి, అద్దెలకు వస్తారు, పెద్ద పెద్ద ఇల్లు కడతారు, హోటల్స్ వస్తాయి, లాడ్జీలు వస్తాయి, రకరకాల రకరకాల పరవాడ సెంటర్లో టీ దొరకంది ఇవాళ ఫైవ్ స్టార్ హోటల్ వచ్చిందమ్మా. నా ఉద్దేశం రేపు కోటపాడు కూడా సబ్బవరం పరవాడ లాంటి అభివృద్ధిని మీ కోటపాడుకి చూడాలనే వచ్చాను తప్ప నేను రమేష్ గారు సాధ్యం నాకు. అక్కడ యూనివర్సిటీ పక్కన ఇంకో యూనివర్సిటీ అమ్మా, స్కిల్ డెవలప్మెంట్ యూనివర్సిటీ తెచ్చాను. ఆ పక్కన ఇంకోటి తెచ్చాను, మరాఠీ యూనివర్సిటీ. గొట్టివాడలో లాయర్ తెచ్చాం. రేపు భవిష్యత్తులో కూడా కోటపాడు మండలం దేవరాపల్లి చీడికాడ మాడుగులు కూడా ఆ రకమైన అభివృద్ధి చూడాలని. పిన్నగారి జంక్షన్ చూశారు మీరు, ఎలా డెవలప్ అయిందమ్మా. రెండే కాయపట్లు ఉండేవి, ఎన్ని వచ్చాయమ్మా భవనాలు? ఎందుకు? అక్కడ టెన్ లైన్ రోడ్డు వచ్చింది, అక్కడి నుంచి రత్నగిరికి ఛత్తీస్గఢ్ రోడ్డు వెళ్ళింది, అక్కడి నుంచి మళ్ళీ సబ్బవరం నుంచి సౌరమదానికి పది లైన్ రోడ్డు శాంక్షన్ అయింది, అక్కడి నుంచి మళ్ళీ చింతపల్లి నర్సీపట్నం మీదుగా సిక్స్ లైన్ రోడ్డు శాంక్షన్ అయింది. పెద్ద హబ్ అయింది. ఆ హబ్బుని మనం చూసి సంతృప్తి కాదు. మాకు సీఎం రమేష్ ఉద్దేశం పిన్నగారి జంక్షన్ నుండి కోటపాడు మీదుగా, బోయిగింతాడు గౌరపాలెం మీదుగా, చీడికాడ మీదుగా మాడుగు నుంచి వడ్డాదికి అలాంటి రోడ్డు వేయాలి, మీ ప్రాంతాన్ని డెవలప్ చేయాలని రావడం జరిగింది. మా ప్రాంతంలో పరిశ్రమలు ఎక్కువమ్మా. ఫార్మాలో అరవై వేల మంది ఉద్యోగాలు చేస్తున్నారు, సింహాద్రిలో పదివేల మంది చేస్తున్నారు. ఇక్కడి నుంచి పాపం మా దగ్గరికి వస్తున్నారు. ఇక్కడ భూమి ఉంది, మంచి నీరుంది, కోనాం నీరు, రైవా నీరు మేము వాడుకుంటున్నాం పరిశ్రమలకి. ఇక్కడి నుంచి పరిశ్రమలు రాకూడదు. రావాలంటే మోడీ గారు సీఎం రమేష్ ఆశీర్వచనం కావాలి. సీఎం రమేష్ గారు చదివిన ఒక ఇంజనీరింగ్ కాలేజీ మీ మీ ప్రమాణాలు పడిపోవాలి. మీ పెట్టాలని ఒక ఆలోచన, రెండు సంక్షేమ కార్యక్రమాలు చేయాలమ్మా.